హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అప్డేట్ అయితే అందించింది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి, కొత్త వారికి కీలక అప్డేట్ అందించారు మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం సంబంధిత అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి సమగ్ర నివేదికను తయారు చేయాలని అప్డేట్ కూడా అందించారు. సాధారణంగా వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, టేకేదారులు కావచ్చు, ఇక వీరికి 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు. దాన్ని 4016 రూపాయలు పెంచడం, వికలాంగులకు 4000 రూపాయల నుంచి 6016 రూపాయలు పెంచడం. అంటే ముందుగా తెలంగాణలో వృద్ధులకు, వితంతువులకు, మిగతా 15 కేటగిరీ వారికి ఒకేసారి ఆ ప్రభుత్వం పెంచకుండా మెల్లమెల్లగా ఈ 15 రకాల పెన్షన్లు ఏదైతే వికలాంగులకు మినహాయించి వీరందరికీ ఒకేసారి ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తున్నట. అంటే తెలంగాణలో ఇప్పటికే 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు సాధారణ పెన్షన్. వీటిని 2500 కావచ్చు, 2500 నుంచి 3000 రూపాయలు పెంచిన తర్వాత కొంత గ్యాప్ తీసుకొని అయినా వచ్చే బడ్జెట్లో 2-3 నెలల తర్వాత అయినా వికలాంగులకు 4500 రూపాయలు ఈ రకంగా పెంచాలని భావిస్తున్నట. దీనికి సంబంధించి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దీంట్లో అయితే నిజమైతే లేదు. మొత్తానికైతే సోషల్ మీడియాలో వార్తలు అయితే హల్చల్ చేస్తుంది అనమాట. ప్రధానంగా వారు చెప్తున్న కారణం ఏంటంటే, ఆల్రెడీ చేయూత పెన్షన్లో వికలాంగుల గురించి చెప్పలేదు, వృద్ధుల గురించే చెప్పారు కాబట్టి వీళ్ళకు పెంచుతారు. వికలాంగుల గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఇప్పుడు మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకంలో ఆల్రెడీ ఉచిత ప్రయాణం జరుగుతుంది. మేనిఫెస్టోలో వికలాంగులకు కూడా బస్సులో ఫ్రీ ప్రయాణం అన్నారు. కానీ వారికి ఆ మేనిఫెస్టోలో ఉన్నది పక్కన పెట్టేసి 6 గ్యారంటీలను ప్రామాణికంగా తీసుకొని 100 రోజుల్లో ఇవి ఇంప్లిమెంటేషన్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన, అందరూ ఇష్టపడే పథకాలను ముందుగా పెడితే ఓట్లు లోక్సభ ఎన్నికల్లో పడతాయని ప్రభుత్వం భావిస్తుందట. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో 15 రకాల కేటగిరీ వారు ఎంతమంది ఉన్నారు, వాటికి సంబంధించి లెక్కలు కూడా తీయాలని వార్తలు అయితే వస్తున్నాయండి. ఇంకా కొత్తగా ఆసరా పెన్షన్లు అప్లికేషన్ చేసుకునే వారి మాట ఏంది, వారి సంగతి ఏందని చూసుకున్నట్లయితే కొత్త వారికి ఇప్పట్లో లేనట్టే. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి, ఫిబ్రవరి ఎండింగ్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఇక మార్చిలో బడ్జెట్ సంబంధించి చాలా కష్టం అవుతుంది కాబట్టి డిసెంబర్, జనవరిలో చాలా వరకు పెన్షన్లు తీసుకోలేదు. దీన్ని ప్రభుత్వం ఆల్రెడీ రేవంత్ రెడ్డి మార్చి 5 వరకు పూర్తి స్థాయిలో చేస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు 2-3 రోజుల్లో ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక ముందుగానే కలెక్టర్లకు జీవో అనేది విడుదల చేసి ఎంత ఇస్తారు ఏందనేది తర్వాత నిధులు కూడా విడుదల చేయబోతున్నారట. వాటికి సంబంధించి అప్డేట్ రాగానే ప్రభుత్వం నుంచి నేను వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేసుకోండి. Thanks for watching.